నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ సంబరాలు శాంతియుతంగా, భద్రతగా జరగాలని సూచించిన జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్. మహబూబ్ నగర్ జిల్లాలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ పండుగలను శాంతియుతంగా నిర్వహించుకునేందుకు పోలీస్ శాఖ పటిష్ట భద్రతా చర్యలు చేపట్టినట్లు జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ గారు తెలిపారు. ఉత్సవాల సందర్భంలో మహిళలు, యువతులపై ఎలాంటి వేధింపులు, ఈవ్టీజింగ్ ఘటనలు జరగకుండా ప్రత్యేక బృందాలతో నిఘా ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. అలాంటి చర్యలకు పాల్పడే వ్యక్తులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లాలో మొత్తం మూడు వందల పదిహేను దుర్గామాత విగ్రహాలు ఏర్పాటు చేయబడినట్టు తెలిపారు. ప్రతి మండపం వద్ద ఆర్గనైజర్స్ బాధ్యత కలిగిన ఇద్దరు వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మండపాల వద్ద పోలీస్ పాయింట్ బుక్స్ ఏర్పాటు చేయబడతాయని, తనిఖీల సమయంలో నిర్వాహకులు సహకరించాలని కోరారు. ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు, యువతలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్యూలైన్లు ఏర్పాటు చేయాలని, మండపాల వద్ద విద్యుత్ వైర్ల సమస్యలు లేకుండా జాగ్రత్తలు పాటించాలని, అగ్ని ప్రమాద నివారణ చర్యల్లో భాగంగా రెండు బకెట్ల నీళ్లు, రెండు బకెట్ల ఇసుక తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. మండపాల వద్ద, కాలనీలలో నిరంతర పోలీసు పెట్రోలింగ్ మరియు బందోబస్తు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అనుమానాస్పద వ్యక్తులు తిరుగుతుంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని వాలంటీర్లకు సూచించారు. దుర్గామాత ఉత్సవాల్లో టపాసులు నిషేధించబడ్డాయని, డ్లకు అనుమతి లేదని, కేవలం చిన్నపాటి లౌడ్ స్పీకర్లు మాత్రమే ఉపయోగించుకోవాలని చెప్పారు. రాత్రి పది గంటల తరువాత స్పీకర్లు ఆపివేయాలని తెలిపారు. అలాగే సోషల్ మీడియాలో అనవసర విషయాలు, అసత్య ప్రచారాలు చేయరాదని, ఎవరి మనోభావాలను దెబ్బతీసే పోస్టులు పెట్టరాదని హెచ్చరించారు. అలాంటి వారిపై నిఘా ఉంచి చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలు సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలను నమ్మరాదని విజ్ఞప్తి చేశారు. అత్యవసర సమయంలో ప్రజలు డయల్ వంద ద్వారా వెంటనే పోలీసులను సంప్రదించాలని జిల్లా ఎస్పీ శ్రీ.